నమస్తే, T N twenty four into seven news కి స్వాగతం. రాజమహేంద్రవరం రాష్ట్ర విభజన తీరుపై తాము సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్పై కేంద్రం నుంచి అఫిడవిట్ వేయించడంతో పాటు జగన్ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం వేసిన అఫిడవిట్ను సాగిస్తూ ప్రభుత్వం వాదన వినిపించేలా చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. అన్యాయంగా ఏసీ ఏపీ విభజన బిల్లు ఆమోదం పొందిన నాటి నుంచి పార్లమెంట్లో చర్చకు నోటీసు ఇవ్వాలని కోరుతూనే ఉన్నాయని, ఇక రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబుకి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్కి కూడా ఈ మేరకు విజ్ఞప్తి చేసిన ఫలితం లేకుండా పోయిందని అని అన్నారు. ప్రతి ఏటా ఇదే తేదీన ప్రెస్ మీట్ పెట్టి మనకు జరిగిన అన్యాయంపై పార్లమెంట్లో చర్చ జరపాలని కోరుతూనే ఉన్నానని ఆయన గుర్తు చేశారు. ఈ విషయం తేల్చాలని అన్నారు. కాగా మార్గదర్శి కేసులో రామోజీరావుకు శిక్ష పడాలని ఎప్పుడు అనుకోలేదని, ఆయనపై కక్ష ఏమాత్రం లేదని, తప్పు జరిగిందా లేదా అనేది ప్రజలకు తెలియాలనేదే తన ఉద్దేశమని ఆయన పునరుద్ఘాటించారు. కేసులో అందరి వాదనలు అయ్యాక ప్రతివాదన కల్పించాల్సిన వినిపించాల్సి ఉందని, అందుకే వారందరి వాదనలు వింటున్నానని, ఇంతకంటే కోర్టు మ్యాటర్ మాట్లాడడం కుదరదని ఆయన అన్నారు.